శిల్పాల గురించి చెప్పండి సార్. high heels చెప్పులు వేసుకున్న శిల్పాలు ఉన్నాయి కదా.
Yes, you are right. చాలా బాగా అబ్జర్వ్ చేశారు మీరు. సో రామప్ప టెంపుల్లో బ్రహ్మాండమైనటువంటి శిల్పాలు ఉన్నవి, బ్లాక్ రాక్లో చెక్కారనమాట. అదేవిధంగా మన లోపలికి వెళ్ళి చూడగానే పెద్ద పెద్దగా కాలమ్స్ ఉంటాయి. కాలమ్స్ అన్ని కూడా బ్లాక్ రాక్లో బ్రహ్మాండమైనటువంటి కార్వింగ్స్ చేశారు. ఇవన్నీ కూడా డోలరైట్ అనే black rock. So this dolerite is the hardest rock in the world. ఇంత హార్డెస్ట్ రాక్ని వాళ్ళు స్కల్ప్చర్స్ చేశారు. మిగిలిన చోట ఫర్ ఎగ్జాంపుల్ హలేబిడ్, కర్ణాటకలో హలేబిడ్, అక్కడ సోప్ స్టోన్లో చేశారు. ఇలాంటివే బ్యూటిఫుల్ కార్వింగ్స్ చేశారు. But soap stone is very soft, whereas this is very hard. So దీనిని కార్వ్ చేయాలంటే స్పెషల్ టూల్స్ కావాలి. Highly technology of metallurgical tools తోటి వాడు మిర్రర్ లైక్ పాలిష్ చూస్తుంటే మనం వెళ్ళగానే మన ఇమేజ్ మనకు కనిపిస్తూ ఉంటుంది,
అవును సార్, అవును, మన రిఫ్లెక్షన్ కనిపిస్తుంది.
రిఫ్లెక్షన్ కనిపిస్తూ ఉంటుంది. అంత మిర్రర్ లైక్ పాలిష్ వాళ్ళు చేయగలిగారు. So this is another important thing. So art and architectural exuberance. So దాంతో బ్రహ్మాండమైనటువంటి శిల్పాలు తయారు చేశారు. So that is another very important component in creative genius. So అదేవిధంగా మనం లోపలికి వెళ్ళగానే మీకు ఫ్లోరింగ్ అంతా కూడా కొంచెం దెబ్బతిని కుంగింది. ఆ కుంగడం నార్మల్ స్ట్రక్చర్ అయితే అలా కుంగగానే స్ట్రక్చర్ అంతా పడిపోతుంది. కానీ ఇక్కడ కుంగినా కూడా స్ట్రక్చరు బ్రహ్మాండంగా ఇంటాక్ట్లో ఉంది. This is what we call extraordinary factor of safety. వాళ్ళు ఎంతో అనుభవంతో ఇది సెటిల్ అయినా కూడా స్ట్రక్చర్ పడకూడదని అప్పుడు కూడా ఆలోచించి వీళ్ళు ఎక్స్ట్రాడినరీ ఫ్యాక్టర్ ఆఫ్ సేఫ్టీ తోటి చేశారు. ఇవన్నీ కూడా we call them as outstanding universal values. ఇవన్నీ మన పోషానందకి ఇవన్నీ చెప్పించాము. అవన్నీ బాగా అందరు నోట్స్ రాసుకున్నారు. పోషానందకి బుక్ ఇవ్వడం కూడా జరిగింది. He went very happily. And అప్పటికే మనము ramappa temple మీద ఒక బ్యూటిఫుల్ బుక్ తయారు చేసాం. This is Ramappa temple, the crest jewel of Kakatiya art and architecture by doctor Chudamani Nandagopal. ప్రతి వాళ్ళు చూడగానే ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ చాలా చూస్తారనమాట. ఇందులో నేను జియో ఇంజనీరింగ్ ఫౌండేషన్స్ మీద ఒక చాప్టర్ రాశాను నేను. So this is a very comprehensive compendium on Ramappa temple. This is an authority. So ఈ బుక్కు, అదేవిధంగా మన కాకతీయ డైనాసిటీ, ఇది coffee table book on entire Kakatiyas. ఇది కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ చేసింది. ఇది కూడా కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్. అట్లానే ఒక brief note, journey towards world heritage. అంటే ఇంత పెద్ద పెద్ద పుస్తకాలు చదవడానికి చాలామందికి టైం ఉండదు కాబట్టి ఒక చిన్న బ్రోషర్ తయారు చేసి ఇవన్నీ కూడా మనము యునెస్కో ఎక్స్పర్ట్స్కి పంపించాము. 40 కంట్రీస్కి పంపించాము ఇవన్నీ యునెస్కో ఎక్స్పర్ట్స్కి.
సో that వాళ్ళకి చూడగానే దీని యొక్క వాల్యూ తెలియాలన్నమాట. సో వాళ్ళు ఇంటర్న్ వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు వీడియోస్ పంపించండి అన్నారు డిఫరెంట్ లాంగ్వేజెస్లో, Arabic, Spanish, French, Chinese, Russian and English. So 6 లాంగ్వేజెస్లో మనం వాళ్ళకి వీడియోస్ పంపించాము. ఇదంతా అయిన తర్వాత కొన్ని మాడిఫికేషన్ జరుగుతుంది. టైం టు టైం వాళ్ళు ఎన్నో ప్రశ్నలు వేస్తుంటారు యునెస్కో నుంచి. సో వెంటనే దానికి మేము సమాధానం చెప్తామన్నమాట. సో ఇక్కడ తయారు చేసేసి మన స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, then మన సెక్రటరీ కల్చర్ శ్రీనివాసరాజు గారు, అదేవిధంగా director state archaeology, then director general archaeological survey of India Delhi, then Kakatiya heritage trust, అందరం కలిసి ఎప్పటికప్పుడు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి వెంట వెంటనే సరైన సమాధానాలు చెప్తూ మనం పంపించాం.